రాఖీ పౌర్ణమి పండుగను ఏ సమయంలో జరుపుకోవాలో తెలియక పలువురు అనుమానాలు వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో నగర వైదిక పురోహితులు మంగళంపల్లి శ్రీనివాస్ శర్మ సమయాలను వెల్లడించారు. సోమవారం రోజున శ్రావణ పూర్ణిమ పర్వదినాన్ని పురస్కరించుకొని ఉదయం 8 గంటల నుండి మధ్యాహ్నం 12 వరకు, తిరిగి మధ్యాహ్నం 2:15 నుండి సాయంత్రం వరకు అంతా శుభ సమయం ఉందని తెలిపారు. ఈ సమయాలలో రాఖీలు కట్టుకోవచ్చని ప్రకటించారు. ఉదయం 8 నుండి మధ్యాహ్నం 12 వరకు నూతన యజ్ఞోపవీత ధారణలు, నూతన ఉపాకర్మలు జరుపుకోవడం శుభకరమని చెప్పారు.
ఆగస్టు 19వ తేదీ సోమవారం రోజున శ్రావణ పూర్ణిమ, రాఖీ పూర్ణిమ. శ్రావణ పూర్ణిమ పర్వదినాన్ని పురస్కరించుకొని ఉదయం 6 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు నూతన ఉపాకర్మ, నూతన యజ్ఞోపవీత ధారణలు చేసుకోవటము, జరుపుకోవటము శుభకరము. ఉదయం 6 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు రాఖీలు కూడా కట్టుకోవచ్చును. మధ్యాహ్నం 12 నుండి 2:15 వరకు వర్జ్యం ఉన్నందున మళ్ళీ మధ్యాహ్నం 2:15 నుండి సాయంకాలం వరకు శుభ సమయమే ఉన్నందున రాఖీలు కట్టుకోవటము శుభకరము. ఆగస్టు 5వ తేదీ నుండి ఆరంభమైన మంచి రోజులు ఆగస్టు 28, 29వ తేదీ వరకు అన్ని మంచి రోజులే ఉండటంతో వివాహాది సమస్త శుభకార్యములు జరుపుకోవచ్చును. శుభమస్తు. మంగళ.